గత రెండు వందల ఏళ్ల చరిత్రలో రానటువంటి రికార్డు స్థాయి వరద ఒక పక్క కృష్ణానదికి వచ్చింది, మరో పక్కన బుడమేరు పొంగి పొరలి విజయవాడ అంతా జలదిగ్బంధమైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కృష్ణా బ్యారేజీ దగ్గరికి అనుమానాస్పదంగా ఒక ఐదు బోట్లు అయితే కొట్టుకొచ్చినాయి. మరి దీని వెనక ఏమన్నా కుట్ర ఉందనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం దాని మీద చర్యలు చేపట్టడం జరిగింది. మరి ఆ బోట్లు కూడా ఇసుక డ్రెడ్జింగ్ చేసే బో బోట్లు ఒకటి నలభై యాభై టన్నులు ఉండే బోట్లు వచ్చేసేసి కౌంటర్ వెయిట్లు ఢీకొడితే ఒక మూడు గేట్లకు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు కూడా ఇరిగి ఇరిగిపోయిన పరిస్థితి. మరి దీని వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు? దీని వెనక ఏదైనా కుట్ర ఉందని భావిస్తున్నారు? ఎందుకంటే బ్యారేజ్కి యువతల అమరావతి రాజధాని ప్రాంతం ఉంది, అటు పక్కంట విజయవాడ కింద పరివాహక ప్రాంతం చాలా ఉంది. మరి ఈ బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టడం వెనక ఎవరున్నారనుకుంటున్నారు? దీని వెనక ఏమన్నా కుట్ర కారణాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
అందరికీ నమస్కారం. అసలు కుట్ర లేదని ఎట్ట అనుకుంటామండి? గత ఐదు సంవత్సరాల నుంచి మొత్తం కుట్రతోటే పనులు జరుగుతున్నాయి. ఏ పని జరిగినా కుట్రతోటేగా, కుట్రతోటేనా కాదా? జగన్మోహన్ రెడ్డి ఎక్కే దగ్గర నుంచి ఇటు రాజధాని రైతుల మీద కుట్రే, రఘురామకృష్ణరాజు గారి మీద కుట్రే, అచ్చెన్నాయుడు గారి మీద కుట్రే, చంద్రబాబు నాయుడు గారి మీద కుట్రే, అన్నిటి మీద కుట్రలే. మరి గతంలో ఒకసారి మొన్న పోయినసారి వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ముంచాలని పడవను అడ్డం పెట్టారు తూముకి, దీనికి బ్యారేజీకి. మరి అది అదేమని కూడా కుట్ర కాదు అది. ఇంకా నయవండి, మాకు అదృష్టం బాగుంది. మేము కానీ ఆ కింద రేపల్లి తా తాలూకాలో రేపల్లి జిల్లా రేపల్లిలో అటు కానీ ఎవరైనా కానీ అదృష్టవంతులు ఉన్నారు. లేకపోతే అయ్యే ఐదు పడవలు కనుక లోడు చేసి ఉంటే, ఇసుక లోడు అయ్యి ఉంటే దెబ్బకి బ్యారేజీ పడిపోయి ఖచ్చితంగా కృష్ణా గుంటూరు జిల్లా సర్వనాశనం అయిపోయేది, జన నష్టం బాగా జరిగేది. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో అప్పుడు ఆనాడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు పూనుకొని బ్యారేజీ కడితే ఇక్కడ ఇంత డెవలప్ అయింది కృష్ణా గుంటూరు జిల్లా. మరి ఇప్పుడు ఇవాళ గుంటూరు జిల్లా కృష్ణా జిల్లా వాళ్ళు కూడా ఉన్నారు కదా, దాంట్లో దాంట్లో ఉంది కృష్ణా జిల్లా వాళ్ళే కదా. ఆ దద్దమ్మలకు తెలీదా బ్యారేజ్ ఎప్పుడు కట్టింది, బ్యారేజ్ దేనికి కట్టింది, బ్యారేజ్ అయిన తర్వాత ఎంత డెవలప్ అయింది, ఆ గొల్లపూడి మరి ఆ గుంటుపల్లి మరి ఇవన్నీ ఎప్పుడు డెవలప్ అయినాయి? ఇటు కంకిపాడు కానివ్వండి, లేకపోతే సోడారం కానివ్వండి, మరి పెనలూరు కానివ్వండి, ఖచ్చితంగా ఇది కుట్రకోణమే, నూటికి నూరు పాళ్ళు కుట్రకోణమే అని మేము నేనైతే నమ్ముతున్నా. ఒకటి రోజు నాకు అనవసరం, కావాలి బ్యారేజీని పడగొట్టాలి, జన నశింపు కావాలనేదే దృక్పథమే. శవాలతో రా శవాలతో రాజకీయం చేయటమే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాటి అయిపోయింది ఆయనకి. అందుకంటే మేము చెప్పదగింది ఏమి ఉండదు.
ఓకే సార్, మరి దీని వెనక ఎవరున్నారని మీరు అనుకుంటున్నారు సార్? దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరని భావిస్తున్నారు మీరు?
చెప్తున్నారు కదండి, పోలీసు కేసు పెడితే ఇప్పుడు సిబిఐలు ఎంక్వైరీ, ఇది సిఐడి ఎంక్వైరీ కూడా జరుగుతుంది. మరి అప్పుడు జరిగి ఇప్పుడు పట్టుకొని ఇద్దరు అరెస్ట్ చేశారు కదా, ఎవరెవరిని? తలశిల రఘురామ పెద్ద మనిషిలాగా తిరుగుతాడు జగన్మోహన్ రెడ్డి పక్కన, ఏదో ఈయన ఈయన పెద్ద మనిషిలాగా. మరి ఆయన మేనల్లుడు కోమటి మోహన్ రావు, మరి అట్టాని ఇంకొక ఆయన ఎవరు, ఆయన పేరు తిరగదు నాకు, నేలకు తిరగదు, ఉషా ఆడొకడు. ఈ పరమ దరిద్రులు ఉన్నారు కదా.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవడైనా సరే తుఫాను వస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డా లేకపోతే చంద్రబాబు నాయుడు గారా లేకపోతే గాంధీయా లేకపోతే ఇంకోళ్ళ ఇంకోళ్ళ అని ఉండదు. ఎవరినైనా తీసి సామాన్య మానవుడైనా తీసుకెళ్ళిద్ది, చంద్ర మరి ముఖ్యమంత్రి గారినైనా తీసుకెళ్ళి తుఫాను. గాలికి నీరుకి నిప్పుకి కులమత భేదాలు ఉండవు, ఏంది ఏమి ఉండవు. ఖచ్చితంగా ఇది కుట్రకోణంగా కా తెలుగుదేశం మీద కావాలనే చేశారు. ఏది ఆ బ్యారేజీని చంపి తీసేస్తే సానుభూతి పెరిగిద్ది, మేము శవరాజకీయాలు చేయొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చేసిన పనిది.
ఓకే సార్, మరి ఈ బోట్లు నందిగం సురేష్ అండర్లో నడిచిన ఇసుక దందా కోసం అని అంటున్నారు. మరి మీరేమంటారు సార్? అమరావతి ప్రాంతానికి చెందినటువంటి ఎక్స్ఎంపీ అతను
ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఇసుక తోలే మాట వాస్తవమే కదండి. ఆయనకి ఆయనకి టిప్పర్లు ఉన్నాయి, ఆయన అనుచ అను అనుచరులకు టిప్పర్ టిప్పర్లు ఉన్నాయి. మరి ఆయన బోట్లు పెట్టి ఇసుక తోలే మాట వాస్తవం, ఇది అందరు తెలిసిన నగ్న సత్యమే, మరి తెలియందేమి లేదు. మరి ఆయన దాదాపు ఐదు సంవత్సరాల్లో చాలా ఇసుక తోలాడు. మరి ఎంత ఇసుక తోలాడు అనేది ఎవరికి తెలియదు, ఎవరికేం పని, మాకేం పని, గవర్నమెంట్ పట్టించుకోవాలి కానీ ఏదైనా. మరి అక్కడ ఉన్న అరాచకమైన గవర్నమెంటు అది ఎట్టబడితే అట్ట చేసి నాశనం చేసి మా రాజధానినే నాశనం చేశాడు నందిగం సురేష్ గారు. చెప్పాలంటే నాకైతే ఒకటే అనిపిస్తుందండి, ఇది కావాలని చేసిన కుట్రే. ఎవరెవరో తలశిల రఘురాం గారు, మరి ఆ కోమిటి రామ్మోహన్ రావు, నందిగం సురేష్, వీళ్ళందరూ కావాలని బోట్లను వదిలి ఏదో రకంగా చేయాలనే కుట్ర కుట్రకోణం చేశారు. మరి ఆయాల మరి తల మరి నా త్రిబుల్ ఆర్ మీద పెట్టారు కదండి దేశద్రోహం కేసు. ఇవాళ కూడా అది కూడా జాతి జాతి ఏనాడు కట్టారు? యాభై నాలుగులో యాభై నాలుగు యాభై ఐదులో కట్టారు. అది అది కూడా జాతి జాతీయ బ్రిడ్జియే చెప్పాలంటే. అటువంటి బ్రిడ్జి అది ఎన్ని వందల ఊళ్ళు పల్లెటూళ్ళు దాటి మీద ఆధారపడి ఉన్నాయి, ఎన్ని టౌన్లు ఆధారపడి ఉన్నాయి, ఎంతమందికి నీరు అందిస్తుంది, ఎంతమందికి సాగునీరు అందిస్తుందా అది ఆ బ్యారేజీ. అటువంటి బ్యారేజీని కుమ్మలు దోయాలనుకున్నారంటే మీ కుట్ర ధోరణి ఎంతవరకు ఉంది? మీరు ఎవరు ఏమైపోయినా ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయినా ఏం ఇబ్బంది లేదనేగా తలశిల రఘురాం గారు మీరు అందరు చేసింది. ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా మీకు ఇబ్బంది లేదు, మీరు బాగుండాలి, మీ పెళ్ళాం పిల్లలు బాగుండాలి. నందిగం సురేష్ కానీ, తలశిల రఘురాం కానీ, మరి రామ కోమటి రామ్మోహన్ రామ్మోహన్ కానీ రామ్మోహన్ కానీ మీరందరూ బాగుండాలి. వీళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి. దీని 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 వెనక మరి ఇది పెద్ద కుట్రకోణమేనండి. ఇది ఇది అణుబాంబు కంటే ఎక్కువ కుట్రకోణం. ఇది అణుబాంబు చాలదు దీనికి. ఈ అణుబాంబు వెనక మార జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎందుకంటున్నాడా అంటే శవాలతో రాజకీయం చేయొచ్చు, శవాలతో పే పేలాలు వేపుకోవచ్చు, శవాల మీద డబ్బులు ఏరుకోవచ్చు అనేది ఆ ధోరణిలో ఉన్నాడు. మరి ఆయన ప్రతిపక్ష అది తప్పితే ప్రతిపక్ష కోసం ఇక్కడికి పోయాడు, వాడికి హైకోర్టు పోయాడు. హైకోర్టు మునిగిపోయిందని అంబటి రాంబాబు గారు చెబుతున్నాడు. వాడికి తెలుసు హైకోర్టు మునిగితే హైకోర్టు మునిగితే మీరు అఫిడవిట్ వేయడానికి అట్టెళ్ళారు. జగన్మోహన్ రెడ్డికి పాస్పోర్ట్ కోసం ఎందుకు వెళ్ళారు మీరు?
అఫిడవిట్ వేయటానికి. ఎట్టెళ్ళారు, ఎక్కడేశారు? హైకోర్టు మునిగిందన్నారు ఎదవల్లారా, పనికి మళ్ళీ దద్దమ్మల్లారా, మీరు దేని వరకు వస్తారా మీరు? అరే ఎవడుండా కానీ, అరే అంబటి రాంబాబు గారు గుర్తుపెట్టుకో, తలశిల రఘురామ నువ్వు కూడా గుర్తుపెట్టుకో, ఎవడుండా కానీ అరవై డెబ్బై సంవత్సరాలే. ఈ అరవై డెబ్బై సంవత్సరాల కోసం మనం ఏదో మతలబ్బులు చేసి మరి అంతా కుట్రకోణంగా ఆలోచించి వాడిని చంపుదాం ఈయన్ని చంపుదాం అని ఆలోచించి మనమే వస్తాం. గుర్తుపెట్టుకోండి మీరు, ఇది రాజద్రోహం, ప్రజాద్రోహం. ఈ ఐదు పడవలు కట్టి మీరు వదిలింది రాజద్రోహం, ప్రజాద్రోహం. ఎందుకంటే పడవలో వచ్చి గుద్దుకున్న తర్వాత అదే వాటి మీదే బతుకు తెరువు వాళ్ళు అయితే వచ్చి ఆ పడవలను ఆరా తీసుకుంటారు, ఎక్కడున్నాయి ఏంటి అని, మా ఈ పడవలని చెప్పుకుంటారు. వాటిని మీరు ఆరా తీయకుండా ఎవరో కుట్రకోణం కాకపోతే ఏంటి, మీరు వాటికి లంగర్ లేకుండా పడవలు వదిలిపెట్టారంటే ఇది కుట్రకోణం, ఇది జాతీయ కుట్రకోణం. చెప్పాలంటే జాతీయ పత్తు లాంటిదే ఇది. మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడైనా చాలా జాగ్రత్తగా మసలటం నేర్చుకోండి. మీ వల్ల ఏమీ పీకలేరు మీరు. మీ మా ఇంటర్ బీగుతారా మా ఇంటర్ బీగుతారని మీ జగన్మోహన్ రెడ్డి మీరు అన్నారు. ఇవాళ మీరు తెలుగుదేశం గవర్నమెంట్ ఇంటకు కాదు కదా, వాళ్ళు ఏమీ చేయలేరు మీరు. గుర్తుపెట్టుకోండి తలశిల రఘురాం గారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి బెంగళూరు అయితే వెళ్ళిపోయారు పాస్పోర్ట్ విషయంలో వివాదం తలెత్తడంతో. మరి రేపొద్దున గుంటూరు సబ్ జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని పరామర్శించడానికి ఆయన అక్కడి నుంచి వస్తున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ ఈ అమరావతి ప్రాంతంలో దెబ్బతిన్నటువంటి రైతులను పలకరించడం కానీ ఆ వరద బాధితులకు సాయం చేయడం కోసం కానీ ఇలా వచ్చారంటారా?
నేను ఒక కాంగ్రెస్ వాదిగా, ఒక రాజశేఖర రెడ్డి అభిమానిగా చెబుతున్నానండి, గతంలో ఇట్లాంటి ఎప్పుడు జరగలేదు. ఈ జగన్మోహన్ రెడ్డిదే రౌడీ రాజ్యం, రౌడీ పాలన, రౌడీ రాజకీయం. ఎందుకంటారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉంటే చూడటానికి వెళ్ళాడు ఏమండే, మరి అట్నే ఇప్పుడు నందిగం సురేష్ ఉంటే మరి చూడటానికి వస్తున్నాడు. మరి రాజధాని రైతుల మీద ఎంత ఎన్ని కేసులు పెట్టాడు, ఈ పదమూడు జిల్లాల్లో ఎన్ని కేసులు పెట్టాడు, ఎంతమంది లోపల వేయించాడు, ఎంతమంది రైతులకు కూడా బేడీలు వేయించాడు ఈ దద్దమ్మ దద్దమ్మ ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు ఎందుకు చూడటానికి వస్తున్నాడు వీళ్ళని? వీళ్ళు ఏమి ఘనకార్యాలు చేశారని, ఏమి బాగు చేశారని, ఏమన్నా పెళ్ళి పెళ్ళ పెళ్ళి అని వస్తున్నాడా, లేకపోతే ఏమన్నా ఇదని వస్తున్నాడా? ఒక రౌడీని చూ రౌడీని చూడటానికి రౌడీ వస్తున్నాడు. ఇది ఆయన జగన్మోహన్ రెడ్డి నూటి నూరు పాళ్ళు ఒక బజార్ రౌడీ, ఒక ఈది రౌడీ, ఒక ఒక ఇది. ఆయన మాజీ ముఖ్యమంత్రి అనలేక ఊరుకుంటున్నాం కానీ మేము మా రాజశేఖర రెడ్డి గారి కొడుకని పెద్ద దుర్మార్గుడు అండి జగన్మోహన్ రెడ్డి, మామూలు దుర్మార్గుడు కాదు. ఎవడైనా శవాన్ని చూస్తే అయ్యో పాపని కళ్ళ నీళ్ళు కారుకుంటారు కార్చుకుంటారు. కానీ వైసీపీ వాళ్ళ కింద స్థాయి నుంచి పై స్థాయి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరకు శవాన్ని చూస్తే రేజ్ అవుతారు. రేజ్ అయ్యి ఇంకొకటి చంపండి ఇంకొకటి చంపండి అనే ధోరణిలో ఉంటారు తప్ప అయ్యో పాప వాడు చచ్చిపోయాడే, మనం చావమా, మనం ఏడే ఉంటామని రాసి పెట్టిందేమన్నా చెప్పయా జగన్మోహన్ రెడ్డి, మీ నాన్న ఉన్నాడా? అట్నే మనం పోతాము. ఇందిరాగాంధీ గారు ఉన్నారా, రాజీవ్ గాంధీ గారు ఉన్నారా? వాళ్ళంతా దేశ నాయకులు. నువ్వెట్టాంటి నాయకుడు అయ్యా బాబు?
నేను ఇంకా కాంగ్రెస్ని కాంగ్రెస్ని కోకటి వేళ్లతో పీకేశాను ఆంధ్ర రాష్ట్రంలో, పీకుతా పీకుతుగానే ఉండు. నీ నువ్వు ఇంతవరకే తల్లిని చెల్లిని బజార్కేసావు, మీ బాబాయ్ కుట్రకోణం ఇంతవరకు తీయలేదు, ఒక అరెస్ట్ చేసి లోపలేపీలేదు. నువ్వు నువ్వు ఒక రాజకీయ నాయకుడు, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మా రాష్ట్రాన్ని పట్టిన దరిద్రమే నువ్వు. ఈ దరిద్రం ఎప్పుడు వెళ్ళిపోయిద్దా అని అన్ని పార్టీల వాళ్ళు ఎదురు చూస్తున్నారు. చివరికి సామాన్య మానవుడు కూడా ఎదురు చూస్తున్నాడు.